పక్కన ఉన్న మా అమ్మ గుర్తుకొస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నేను చేయబోయే రెసిపీ ఇవాళ అరటికాయ అల్లం పచ్చిమిరపకాయ వేసి కూర చేసే విధానం చెప్తాను. అరటికాయల్ని ఇట్లా ముక్కలు కోసేసి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకుని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇవి 3 విజిల్స్ వస్తే ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత వీటికి పొట్టు తీసి అవి పొట్టు తీయాలి. ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, వాటికి కావాల్సిన పదార్థాలు: పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, నిమ్మకాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం పచ్చిమిరపకాయ మిక్సీ వేసుకుని పెట్టుకున్న పసుపు, నూనె. స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది అరటికాయ కూరకి. నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత, కాగాలి, నూనె కాగాలి బాగా. నూనె వేసాను కదా, ఇప్పుడు నూనె కాగింది. ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కొద్దిగా కొద్దిగా లైట్గా అట్లా వేగిన తర్వాత కొంచెం వేగాలి, కొద్దిగా వేగితేనే బాగుంటుంది. వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాల తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగాలి. ఆవాలు అవి కొంచెం చిటపట్లాడాలి. చిటపట అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు కూడా కొంచెం ఎర్రగా వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేయాలి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకొని మనకి ఎంత పడుతుంది, ఎంత సరిపోతుంది కారం తినగలం అంత చూసి వేసుకోవాలి. నేను 4 అరటికాయలు తీసుకున్నాను, ఒక మోస్తరకాయలు. తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, మరి ఎక్కువ వేసినా కూడా పసుపు వాసన వస్తుంది తినేటప్పుడు. పసుపు అట్లా వేసుకోకూడదు. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అవన్నీ వేగాలన్నమాట. కొంచెం పచ్చివాసన, ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాం కదా, అది పచ్చివాసన పోవాలి.
ఇది కొంచెం వేగుతూ ఉంటుంది ఇలాగా. ఇందాక నేను ఉడికించి పెట్టానని చెప్పాను కదా అరటికాయలు, అవి పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇవి ఇక్కడ ఇప్పుడు లైట్గా చిదుపుకోవచ్చు మనం. అదే ఉప్మా కనుక ఎలా ఉంటుందో, ఉప్మా కూర కూడా అంటారు దీన్ని. దీన్ని ఇష్టమైన వాళ్ళైతే దాంట్లో వేసిన తర్వాత కొంచెం ముక్కలు ముక్కలుగాను కొంచెం గుజ్జులాగా ఉంటుంది. లేదంటే మెత్తగా కావాలనుకుంటే కనుక మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అవి వేగింది. వేగిన తర్వాత దీంట్లో వేయాలి. వేసి మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది అరటికాయ కూరకి. ఎప్పుడైనా దుంపకూరలకి ఎక్కువగానే పడుతుంది. అరటికాయ కూర ఏంటి, బంగాళదుంప ఏమిటి, కందకూర, చామగడ్డ కూర, వీటన్నింటికి ఎక్కువగానే పడుతుంది. మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ నూనె ఎక్కువ తినకూడదు, అరటికాయ ఏ కూరకైనా ఎక్కువ తినకూడదు అనుకున్న వాళ్ళు అరటికాయని కొంచెం ఎక్కువగా ఉడికించుకోవాలి. అప్పుడు నీరుగా ఉన్నప్పుడే తొందర తొందరగా తీసేసి దాని పైన పొట్టు తీసి వేసి అప్పుడు మనం వెంటనే చేసుకొని తింటే కొంచెం లూజ్గా ఉంటుంది కూర. కొంచెం టైం అదే కనుక లేట్ అవుతున్న కొద్దీ అరటికాయ కూర గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు కూర దగ్గర పడింది. ఇప్పుడు కూర అయిపోయింది. ఇప్పుడు పోపు వేసాను, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ పిండుకుందాం. అంటే మనం తినే పులుపుని బట్టి అనమాట, ఎంతగా తినగలమో అంత ఎక్కువ, మరీ ఎక్కువ పిండుకున్నా బాగుండదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ మీద ఉన్నప్పుడు పిండుకుంటే కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటుంది, అందుకని అట్లా పిండుకోవద్దు. దీన్ని ఉప్మా కూర అంటారనమాట. ఇది ఎన్ని రకాలుగానే చేయొచ్చు, అరటికాయని చాలా రకాలు చేయొచ్చు. ఇప్పుడు నేను చేస్తుంది అల్లం పచ్చిమిరపకాయ వేసిన కూర.